హాయ్, హలో, నమస్తే. Welcome back to Soubhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని భగవంతుణ్ణి, అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇదైతే శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అండి. గాయత్రి మాత అలంకారం కదా అమ్మవారికి. మొదటి రోజు శైలపుత్రి అలంకారం, రెండవ రోజు గాయత్రి అలంకారం. ఈ అమ్మవారికి ఆరెంజ్ కలర్ కట్టుకోవాలండి. ఇది మీకు ఎల్లోగా కనిపిస్తూ ఉంది కానీ లైట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉందండి ఆ డ్రెస్. అందుకనే దాన్ని వేసుకున్నాను నేను. అమ్మవారికి ఇష్టమైన రంగు అనమాట. ఇంకా ప్రసాదంగా పులిహోర అయితే చేస్తున్నానండి ఇక్కడ. అదే మీకు చెప్తున్నాను నేను. బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ రన్ అవుతుంటాయి కనుక నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను ఫస్ట్ చూపించిండే మంత్రం అయితే రోజు మనం 5 గంటలకి భక్తి టీవీ పెట్టుకున్నాం అనుకోండి, మాచిరాజు గారు చెప్తూ ఉంటారు. దీపం వెలిగించిన తర్వాత ఏ రోజు ఆ అమ్మవారికి సంబంధించి ఒక మంత్రం అయితే చెప్తారండి. అది 21 టైమ్స్ అయితే చదువుకుంటే మంచిదని. అందుకని నేను ఆ విధంగా వీడియో అయితే తీసుకుంటూ ఉంటాను. మరి గుర్తుండదు కదా, రాసుకున్నాడు టైం కూడా ఉండదు, టకామని వెళ్ళిపోతుంది వీడియో అని చెప్పేసి నేను అట్లా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ పులిహోర అయితే కలిపేసుకుంటున్నానండి. ఇంకా నేను ప్యాకెట్ తెచ్చి ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. చింతపులుసు వేసేసుకొని సింపుల్గా అయితే చేసుకున్నానండి. కాస్తే వండాను నేను. అర్లీ మార్నింగే కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్కి బాగుండదని చెప్పేసి ప్రసాదం కిందకి మాత్రమే చేశాను పులిహోర. చాలా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. అంతేనండి, మనం డైలీ ఇంట్లో చేసుకునే దానికన్నా ప్రసాదం కోసం అని చెప్పి చేస్తాం చూడండి, వాటి టేస్టే వేరనమాట, పెరిగిపోతుందనమాట. ఆ ప్రసాదానికి ఉండే విలువ, ఆ టేస్ట్, రుచి ఎక్కడా ఉండదన్నమాట. ఆ విధంగా అది మహిమ అంతే, ఆ ప్రసాదానికి ఉన్న విలువ మహిమ అంతేనండి. అందరిళ్ళలోనూ అంతేలేండి. రోజు చేసుకునే వాటికన్నా పండగల్లో మనం రుచి చూడకుండా చేసిన వాటికే మంచి రుచి వస్తుందన్నమాట. ఇంక ఇక్కడైతే క్లీన్ చేసుకుంటున్నాను, ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ దేవుని గది అయితే క్లీన్ చేసుకొని ఇంక పూలైతే పెట్టేసుకుంటున్నాను. ఇవాళ వైట్ చామంతిలు, రోజా పూలు ఉన్నాయండి. ఎల్లో లేవు, నాకు దొరకలేదు, వైట్ మాత్రమే దొరికాయి. అయినా కూడా బాగానే కనిపిస్తున్నాయి కదండి. అమ్మవారికి ఎల్లో కూడా పెడితే చాలా మంచిది. అమ్మవారికి చామంతులు, రోజా పూలు ఎక్కువ ఇష్టమండి. దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్న. దీపారాధన చేసిన తర్వాత ఆ మంత్రాన్ని, అంటే పూజ అయిన తర్వాత ధూపం ఇచ్చేసిన తర్వాత ఆ మంత్రాన్ని 21 టైమ్స్ అయితే చదువుకున్నానండి. ఇంక లలితా సహస్రనామం అయితే చదువుకోలేదు.
ఈ మంత్రాన్ని 21 టైమ్స్ అయితే చదువుకున్నాను. గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంది సేవిత అని ఉంది, అది చదువుకున్నాను 21 టైమ్స్ అయితే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చేసానండి. గుడిలో మరి రోజు అభిషేకం అయితే ఉంటుంది కదా అమ్మవారికి శివాలయంలో. ఈ నవరాత్రులు 9 రోజులు 10 రోజులు, ఈసారి 11 డేస్ వచ్చాయి కదండి. 11th day మనకి దసరా పడింది. ఇంక మిగిలిన 10 రోజులు మనకి అభిషేకాలు అయితే డైలీ ఉంటాయి. ఇంకా పూజ కంప్లీట్ అవ్వగానే పూలు కాస్త ప్రసాదము అక్కడ అమ్మవారికి నివేదించడానికి కాస్త తీసుకెళ్తానండి. ఫస్ట్ జమ్మి చెట్టుకి పూలు పెట్టేసి ఒక 3 ప్రదక్షిణలు అయితే చేసుకొని, మంగళవారం కలిసి వచ్చింది కదా, ఎవ్రీ మంగళవారం నేను నాగలికి పాలు అయితే పోస్తానండి. జంట నాగులకు పాలు పోస్తే చాలా మంచిది. ఫస్ట్ అక్కడ శివుని విగ్రహం ఉంది కనుక శివునికి అయితే పోసాము. తర్వాత ఇక్కడ మధ్యలో ఉన్నారు చూడండి, జంట నాగులకి ఏవైనా దోషాలున్నా, జాతకంలో నాగదోషం ఉన్నా, మనం తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తున్నా ఈ విధంగా చేసామనుకోండి మంగళవారాలు అంతా మంచి జరుగుతుంది. నేనైతే ఆ విధంగానే నమ్ముతానండి. ఒక్కొక్కరికి నమ్మకం ఉండదు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదండి. నేనైతే ఎవ్రీ మంగళవారం ఈ విధంగానే చేస్తాను. ఇన్ని వారాలు ఇన్ని అనేం పెట్టుకోలేదు, కానీ మనకు టైం ఉన్నప్పుడు ఓపిక వరకు చేసుకోవచ్చండి. అది మంచిదే కదా, ఎన్ని చేసినా ఇన్ని వారాలు చేయాలని ఏం లేదండి. నాకు ఓపిక ఉన్నంత వరకు వీలున్నంత వరకు చేసుకోగలుగుతానండి. పాలు పోయడమే కదండి మనం చేసే పని. ఒక పువ్వు సమర్పించి కాసిన్ని పాలు పోసి మొక్కోవడమే. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి వీలుని బట్టి వాళ్ళవి. అందరూ చేయాలని నేను చెప్పట్లేదు, చేస్తే మంచిదని చెప్తున్నాను అంతేనండి. ఇక్కడ అమ్మవారికి అభిషేకం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి తొందరగా వచ్చేసానండి. అలంకరణ కూడా ఇంకా జరగకనే వచ్చేసాను. ఇంకా వీడికి ఆకలేస్తూ ఉంటుంది కదా, ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. టైం టు టైమే కదండి. హాలిడే ఉన్నంత మాత్రాన టైం తప్పిపోతే పిల్లలకైతే పెట్టాల్సిందే కదా. వచ్చి ఇంకా దోశ, కారం దోశ అయితే వేసి ఇచ్చాను పిల్లలిద్దరికీ. చాలా టేస్టీ టేస్టీ కారం దోశ. మా సైడ్ అయితే ఎక్కువ కారం దోశ ఇష్టపడతారండి. ఆనియన్స్, ఎండుమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ అయితే చేసుకుంటాము. ఇక్కడ మా వారికి అయితే ఆకుకూర దోశ అయితే వేసి ఇచ్చానండి. తోటకూర చిన్నగా తరిగి మంచి చిన్న ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఒక 5 మినిట్స్ కాల్చాలండి. అప్పుడే బాగా మగ్గుతుంది ఆకుకూరలు, చాలా టేస్ట్ ఉంటుందండి ఆకుకూర దోశ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతకుముందు మన ఛానల్లో నేను పెట్టాను.
అందుకని ఇప్పుడు వీడియో ఏం చూపించలేదు. చూడండి, ఇక్కడ గాయత్రి అమ్మవారి రూపంలో అమ్మని తయారు చేశారు, రెడీ చేశారు. మా చౌడేశ్వరి దేవి అమ్మవారు అండి. ఇక్కడ 5 ముఖాలు కలిగిన అమ్మవారు గాయత్రి మాత ఆ రూపంలోనే ఏర్పాటు చేశారు అమ్మవారిని. దగ్గరగా చూపిస్తాను ఉండండి. సున్నా జనం ఉన్నారు కదా చూడండి. 5 ముఖములు కలిగిన గాయత్రి దేవి. లైటింగ్ వేశారు కనుక ఇంకా చాలా ఎలివేట్ అయింది అమ్మవారు. చాలా బాగా అలంకరణ చేశారు కదండి. అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అమ్మవారిని. ఇక్కడ ఇంకా అయిపోయింది మహామంగళారతి. అయిపోగానే ఇంకా ప్రసాదం అయితే పెట్టేస్తున్నారండి. నేను ఇక్కడ కూడా కాస్త పులిహోర అయితే తెచ్చినాను అమ్మవారికి పెట్టడానికి. నేను కూడా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత 10 అయిందండి. ఇంక నేను ఒక ఆకుకూర దోశ వేసేసుకుని అయితే తినేసాను. పక్కనే చూడండి నిమ్మకాయలు ఇచ్చారు స్వామి, పూలు నిమ్మకాయ ఇంకా అక్కడే పెట్టి ఆకలి వేస్తుంది కదా అని వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఇంటి పనులు అయితే జరుగుతుందండి. గోడలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి పాతబడిపోయాయి, ఎక్కువ పనికిరావని చెప్పేసి ఇంకా గోడలు కూడా కొట్టేయబడడం జరిగింది. అంత పాత గోడల మీద మనం స్లాబ్ వేసుకుంటే మనీ వేస్ట్, టైం వేస్ట్, అసలు వేస్ట్ కదండి. అందుకని ఇంకా ఇంతే చేస్తున్నాం కదా, 4 గోడలది ఏముందని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాము. భరించక తప్పదు కాస్త, అంటే చాలా పాతబడిపోయాయండి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఏమాత్రం వీలున్నా వాటిపైన వేసుకోవచ్చు. అక్కడైతే ఇక్కడ స్ట్రాంగ్ అయితే లేవండి గోడలు, దానివలన వాటిని రఫ్ చేయాల్సి వచ్చింది. ఈవినింగ్ టైంలో ధూపం అయితే ఇచ్చుకుంటున్నానండి. ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ నేను ఈవినింగ్ కూడా స్నానం అయితే చేస్తానండి. నేను ఎప్పటి నుంచో అలవాటు నాకు. అలా చేసుకొని ధూపం అయితే ఇల్లంతా ఇచ్చేసుకుంటాను కదండి. ఈ 9 రోజులు ఈవినింగ్ టైమ్స్లో ఇలా ఇవ్వాలని ఇస్తున్నాను నేను, లేకపోతే ఎవ్రీ సాటర్డే ఫ్రైడే మాత్రమే ఇస్తాను నేను. ఇక్కడ తులసి చెట్టుకి, గడపలకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా వెళ్ళిపోతుంది. ఈ విధంగా అన్ని గడపలకి అంతా ఇచ్చేసుకున్నాము ఇల్లంతా అలా చూపించినట్టుగా ఒకసారి. మంచిదే కదండి అలా ధూపం వేస్తే. మా వాడి బొమ్మల్లో మునిగిపోయి ఉంటాడులేండి. టీవీ పెడితే చాలు బొమ్మలు బొమ్మలు అని సతాయిస్తూ ఉంటాడు. ఇంకా మాటలు సరిగ్గా రావని మమ్మీ బొమ్మ తే బొమ్మ తే అంటాడు.
ఇంకా ధూపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ డే వీడియో అయితే నేనేం తీయలేకపోయినానండి, చాలా పని ఎక్కువ ఉండింది అక్కడ హౌస్ది. ఫోర్త్ డే అయితే తీసానండి. ఇవాళదే ఇప్పుడే వీటితోనే ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. థర్డ్ డే లేకోకుండా ఫోర్త్, సెకండ్, ఫోర్త్ అయితే నేను ఇంక్లూడ్ చేశానండి ఇందులోనే. సెకండ్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది అనమాట. అదే చెప్తున్నాను, శరన్నవరాత్రుల పూజ చాలా చక్కగా అయితే జరుగుతోంది. సెకండ్ డే కూడా మంచిగా కంప్లీట్ అయిపోయింది. వీలున్నట్లుగా మనకు కుదిరినవి అయితే తీయగలుగుతున్నాము. ఇంకా ఫోర్త్ డే అండి. థర్డ్ డే అయితే నేనేం తీయలేదు. ఏమో కాత్యాయని 4వ రోజు కాత్యాయని దేవి అమ్మవారి అలంకరణము. అదే ఈ మంత్రం అయితే 21 టైమ్స్ అయితే చదువుకోమన్నారు. రోజు ఇదే విధంగా చెప్తారండి స్వామివారు మాచిరాజు గారు. ఆయన్ని ఫాలో అయిపోతూ ఉంటాను. అప్పటికి కసువులన్నీ అయితే ఊడ్చేసుకున్నాను 5:20 కల్లా. అది మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంకా మబ్బులుగా ఉంది కదా, మబ్బుగా ఉంది కదా అని చెప్పేసి రెడీ అయిపోయాను, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈరోజు ఎల్లో వేసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ ఎల్లో అనమాట. ఇంతక సెకండ్ డే వేసుకునేది కాస్త ఆరెంజ్ ఇష్యూ ఉంటుంది ఎక్కువ, కానీ ఎల్లోనే కనిపిస్తుంది అది కూడా. ఇదైతే పక్కా ఎల్లో అనమాట. ఎల్లో వేసుకోవాలి. కాత్యాయని అమ్మవారికి ఎరుపు కానీ పసుపు కానీ వేసుకోవాలి. నా దగ్గర పసుపు రంగు వస్త్రాలు ఉంటే వేసేసుకున్నాను నేను. అండ్ ఇక్కడ మినపగారెలు అయితే వేస్తున్నానండి. ఏదో నాకు తెలిసినట్టుగా నేను ఈరోజు అవే అని చెప్పి వేశాను నేను. అరటిపళ్ళు, కమలాపళ్ళు పూజకైతే తీసుకొని వచ్చారండి ఆయన. రెడీ సిద్ధం చేసుకున్నానని. ఇంకా ప్రసాదం అయిపోగానే అలంకరణ చేయడమే స్వామివారికి. ఫ్రెష్ అప్ అయిపోగానే ఫస్ట్ ప్రసాదమే చేసేస్తానండి. ఎందుకంటే అర్లీగా చేసుకోవాలి కదా, మళ్ళీ గుడికి వెళ్ళడానికి లేట్ అవుతుంది, అభిషేకం మొదలైపోతుందని చెప్పేసి టకటకటక చేసేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ప్రసాదం పెట్టేసి పండు రెండు పెట్టేసి పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఇవాళ రోజా పూలు మాత్రమే ఉన్నాయండి, చామంతులు దొరకలేదు నాకు. ఇంక ఇప్పుడు తెచ్చేసుకున్నానండి టుమారోకి. ఇంకా నాకు కుదురుతుందో లేదో తెలియదు కానీ పూజ ఇప్పటి వరకు అయితే బాగా చేసుకున్నానండి. 4 డేస్ కూడా ఏ ఆటంకం లేకుండా చేసుకున్నాను. ఈ పూజ గుడికి అయితే వచ్చేసాను. ఇక్కడ అభిషేకం అయితే స్వామి అన్ని సిద్ధం చేసుకున్నారు అభిషేకానికి. ఇవాళ కూడా చాలా చక్కగా జరిగింది.
మాతో కూడా అవకాశాన్ని బట్టి వీలుని బట్టి రోజు అయితే చేయించారండి. ఎవరిని కూడా తాకిచ్చరు విగ్రహాన్ని కూడా. మా వాడైతే వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలా అల్లరి చేస్తూ ఉన్నాడండి, ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ వీలుని బట్టి ఇవాళ చేయించారండి అందరితో. రోజు వచ్చి కూర్చుంటున్నాం కదా అని స్వామి మాతో ఈరోజు అయితే చేయించారండి. కాసిన్ని పాలు అన్నమాట గ్లాస్లో కొంచెమే వేసి ఇచ్చారు. అందరూ అయితే గుడికి వచ్చిన వాళ్ళు అందరూ వేశారండి. నాకు కూడా మంచి అవకాశం వచ్చింది అమ్మకు చేసే అవకాశము. ఎంత అదృష్టం కదండి. అదే రోజు వెళ్తున్న అమ్మ ఏదో ఒక రోజు కరుణిస్తూ ఉంటుంది చూడండి. ఇదే రోజు వెళ్తూ ఉంటే మనకి ఎక్కడికి పోదండి ఆ ఫలితం. మనకి ఎప్పుడైనా మనకి వస్తుంది, మనకి మంచి ఫలితము. నేను ఇంత మొక్కుతున్నాను, ఇంత చేస్తున్నాను, ఇంత తిరుగుతున్నాను, నాకు నేను అనుకున్నది జరగలేదే అని ఎప్పుడు బాధపడద్దండి. నిదానమైనా కూడా మనం అనుకున్నవి ఎప్పుడు జరుగుతాయన్నమాట. మంచి కోరుకుంటే, స్వార్థం లేని కోరికలు ఉంటే ఎప్పుడైనా మంచి జరుగుతాయి. మేము ఇంత చేస్తున్నాం అమ్మ మాకేమి ఇవ్వలేదని అనుకోవద్దండి. అమ్మను నమ్మిన వాళ్ళకి ఎప్పుడు ఏది వృధా పోదండి. నిదానమైన మనం అనుకున్నది మంచి జరుగుతుందండి. అమ్మ సాయం చేస్తూ ఉంటుంది. తర్వాత శివునికి అయితే అభిషేకం అయిపోయిందండి. ఏకకాలంలో ఇద్దరికి ఒకేసారి అభిషేకం అయితే చేస్తారు. ఇంకా నేను బొట్టు అయితే తీసుకుని వచ్చేసాను. మనకి పసుపు బొట్టు అయితే ఇస్తారు అమ్మకి, గంధంతో అభిషేకం చేస్తారు కదా, అది అందరికీ ఇస్తారు. అది తీసుకొని వచ్చేసాను. ఇంకా అలంకరణ వరకు అయితే ఉండలేకపోయినాను. ఇక్కడ బీరకాయ తాలింపు అయితే చేస్తున్నానండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి వెల్లుల్లి వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే ఇప్పుడు మనకి మసాలా అన్నమాట. అంటే ఫ్రెష్గా నూరుకోవాలండి. ఫ్రెష్గా నూరుకుంటేనే మనం అన్నంలో కూడా తిన్న టేస్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ ఆయిల్ పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసి కాస్త మగ్గితే చాలండి, ఎక్కువ మగ్గాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకొని చిటపటలాడిన తర్వాత కాస్త 90% అట్లా వేగిన తర్వాత బీరకాయలు అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి రెడీ చేసి ఉంచుకున్న బీరకాయల్ని. చాలా బాగుంటుందండి. సింపుల్గా, ఎక్కువ గ్రేవీనే కావాలి, గ్రేవీ అవసరం లేదు, ఇట్లున్నా కూడా తినగలం మేము అనుకున్న వాళ్ళకి, ఎవరికైనా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లో కూడా మంచిగా తినొచ్చు అనమాట. పసుపు వేసి ఆల్రెడీ మనము మసాలాలు ఉప్పు వేసాం కనుక ఇక్కడ ఓన్లీ నేను పసుపు మాత్రమే వేసానండి.
ఈ విధంగా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ పడుతుందండి బీరకాయ మగ్గడానికి. దాంట్లో వాటర్ అంతా వచ్చింది చూడండి. మళ్ళీ వాటర్ అయిపోయే వరకు మనము బాగా మగ్గించుకున్న తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలాను వేసుకొని ఈ విధంగా ఒక 2 మినిట్స్ అలా అనుకోలేకపోతే కొబ్బరి మాడిపోతుంది. చిన్న ఫ్లేమ్ పెట్టుకొని అలా మగ్గించుకోవాలన్నమాట. ఓకే, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు తలనొప్పిగా ఉన్నా కూడా అలాగే చేసేసానండి వంట. ఈవినింగ్ ధూపం అయితే ఇచ్చేసాను యాజ్ యూజువల్ అనమాట రోజు. ఇంకా ఈ 10 డేస్ రోజు ఈవినింగ్ రోజు ఇవ్వాలని అనుకున్నానండి. ఇంట్లో మంచిదే కదా, ధూపదీప నైవేద్యాలు చేసుకుంటూ ఉంటే మనకి ఓపిక ఉన్నంత చేసుకుంటే మంచిదే కదండి. అలా ఇల్లంతా ఒకసారి అలా ఇచ్చేసామనుకోండి, ఎవరి నుంచైనా మనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, పంచభూతాల నుంచి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అంతా వెళ్ళిపోతుందండి. మనకి పంచభూతాల కన్నా మనుషుల నెగిటివ్ ఎనర్జీనే ఎక్కువగా ఉంటుంది కనుక వాటినైతే మనం పోగొట్టుకునేలా ఈ విధంగా కూడా సింపుల్ ట్రిక్ అండి ఇది చేసుకోవచ్చు. ఓకేనండి, ఇది 4వ రోజు దేవీ నవరాత్రులకు సంబంధించి కాత్యాయని అమ్మవారి పూజ అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాము. చాలా తలనొప్పిగా ఉండిందండి. అయితే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching. Take care. Bye. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.